నమస్తే, welcome to Aadhan. నమస్తే mukesh గారు.
నమస్తే కిషోర్ గారు.
mukesh గారు, 200 రోజులు పూర్తయిపోయింది తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి, అంటే 6 నెలల కాలం పూర్తయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం సమీక్షించవచ్చు.
అవును అవును.
ఈ 6 నెలల పాలనా కాలం ఎలా ఉంది తెలంగాణలో?
ఈ 6 నెలల్లో అంటే ఈ 6 నెలల పాలన గురించి మాట్లాడుకునే ముందు ఒకసారి మనం 10 సంవత్సరాలు అంటే 2 సార్లు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత పరిపాలించిన కేసీఆర్ని పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు ఎంచుకున్నారనే విషయం ఫస్ట్ మాట్లాడుకున్నాక మరి అది ఆ విషయంలో వీళ్ళు సక్సెస్ అయ్యారా లేదా అనేదాన్ని మనం కంటిన్యూ చేసుకుంటూ పోయే ప్రయత్నం. కేసీఆర్ని ఆ రోజు రైతు బంధు ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు, నీళ్లు నిధులు అన్నీ ఇచ్చాడు, ఒక ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉద్యమకారుల్ని పక్కన పెట్టాడు, కుటుంబ పాలన, ఈయన అంశాల మీద కేసీఆర్ మీద బాగా వ్యతిరేకత ఉంది. ప్రజల్లో పూర్తిగా కేసీఆర్ మీద వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణాలు అనుకుంటాం. అట్ the same time 2014తో పోలిస్తే 2018లో ఎమ్మెల్యేలకు కేసీఆర్ ఫ్రీగా ఫుల్ స్వేచ్ఛ ఇచ్చాడు. తర్వాత అక్కడ లోకల్ గవర్నెన్స్ అనేది ఫెయిల్ అయింది అనేది ప్రజల్లో కొంచెం వ్యతిరేకత వచ్చిందని మనం మాట్లాడుకున్నాం. మరి ఆ విషయాల్ని మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దాని మీద ప్రజల్లో కొంచెం ఆలోచన చర్చ అనేది జరిగింది. అయితే గత 15 రోజుల నుంచి 20 రోజుల నుంచి మనం ఒకటి పరిశీలన చేసుకుంటూ వస్తే, అంటే మన ఆంధ్రప్రదేశ్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత మన మైండ్ మొత్తం కూడా తెలంగాణ రాజకీయాల చుట్టే తిరుగుతుంది. యాక్చువల్గా అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? రేవంత్ రెడ్డి మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి, మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలనే స్లోగన్ ఎక్కడ చూసినా దాంతో ఒక సూపర్ 6 6 గ్యారెంటీల హామీలతోటి తెలంగాణ ప్రజల మనసు దోచుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్న తర్వాత తెలంగాణ ప్రజల్ని పూర్తి స్థాయిలో సాటిస్ఫై చేయగలిగిందా లేదనే ప్రశ్న అయితే ఏర్పడింది. ఈ విషయంలో చూస్తే ఆ రోజు కేసీఆర్ ఏదైతే కుటుంబ పాలన, కేసీఆర్ కుటుంబ పాలన చేస్తున్నాడు, మొత్తం వాళ్ళ కుటుంబానికే ఇస్తున్నాడు. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత వీళ్ళే ఉన్నారు. మిగిలిన వాళ్ళకి అసలు ప్రగతి భవన్కి ప్రాణికి కూడా ఏమంటావు అవకాశం దొరకట్లేదు అనే ఒక ఉద్దేశంతో కుటుంబ పాలన మీద వెళ్ళారు. మరి ఆ కుటుంబ పాలన మరి ఇప్పుడు ఏమవుతుంది అనేది ప్రజల్లో ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు చూస్తే ఉత్తర తెలంగాణ నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ అటు సైడ్ చూడండి, ఇటు సైడు నల్గొండ, ఖమ్మం, రంగారెడ్డి, మహబూబ్నగర్ ఇటు సైడ్ చూస్తే ఈ జిల్లాలకు వచ్చేసరికి ఏంటంటే ప్రజల్లో ఆలోచన ఆల్రెడీ స్టార్ట్ అయింది ఒకటి. మరి కేసీఆర్ కుటుంబ పాలన చేస్తుండని రేవంత్ రెడ్డి బాగా ఫైర్ బ్రాండ్గా మారి ఆ రోజు కేసీఆర్ని పక్కకు పెడతామని చెప్పి పక్కకు పెట్టి మరి ఇప్పుడు ఎందుకు కుటుంబ పాలనని ఎంకరేజ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేది ప్రజల్లో కొంచెం ఆలోచన స్టార్ట్ అయింది. ఎందుకు మీరు చూస్తే తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్న ఓటర్ల కమ్యూనిటీలు అంటే సామాజిక వర్గాలు చూస్తే ముదిరాజ్ సామాజిక వర్గం మొదటి వరుస, తర్వాత గౌడ, యాదవ, తర్వాత మున్నూరు కాపు, తర్వాత ఎస్సీ సామాజిక వర్గం, మాల మాదిగ. ఇది పంచకులాలు అంటే పంచకులాలు బీసీలో వేరుంటాయి. అయితే యావరేజ్గా చూసుకుంటే అధిక ఓటు శాతం ఉన్న ఓటర్లని యావరేజ్ చూస్తే ఈ కమ్యూనిటీ ఉంటుంది. ఈ నేను చెప్పిన ఈ 5 కమ్యూనిటీల్లో క్యాబినెట్ విస్తరణలో స్థానం లేదు.
మీరు అబ్జర్వ్ చేస్తే. అదేవిధంగా ఏ గవర్నమెంట్ సెక్టార్ చూసుకున్నా అన్ని గవర్నమెంట్ సెక్టార్లలో కూడా చూస్తే అటు రెవెన్యూ ఆఫీసులు కావచ్చు, డిస్టిక్ ఆఫీసులు కావచ్చు, మున్సిపాలిటీ ఆఫీసులు కావచ్చు, ఏ గవర్నమెంట్ సెక్టార్ చూసుకున్నా కానీ అందులో హై అంటే టాప్ పొజిషన్లో ఉండే అఫీషియల్స్ ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే కనపడుతున్నారు. అంటే ఓన్లీ ఈ పంచకులాల్ని పక్కన పెట్టి ఒకే కమ్యూనిటీ తోటి వెళ్తున్న ఒక ఈక్వేషన్ అనేది ప్రజల్లో మొదలైంది. ఆ మొదలైనప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఇంకా అది బలపడేటట్టు వీళ్ళు ఇదే కంటిన్యూ చేసుకుంటూ పోతే అంటే రేపు పొద్దున వ్యతిరేకత చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. ఒక్క విషయంలో చెప్పాలంటే రేవంత్ రెడ్డి మీద ప్రజల్లో పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. ఎందుకు? ఒక ఫైర్ బ్రాండ్ తక్కువ టైంలో అంటే బాగా కేసీఆర్ని అది చేశాడు, 100% అంటే యూత్ ఫాలోయింగ్ రేవంత్ రెడ్డికి చాలా ఎక్కువ మీరు అబ్జర్వ్ చేస్తే. మరి అంత నమ్మకం చొరగొన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రజల్లో ఒక కమ్యూనిటీ అంటే సోషల్ ఇంజనీరింగ్ చేయడంలో ఫెయిల్ అవుతున్నాడు, ఎందుకు రేవంత్ రెడ్డి ఫెయిల్ అవుతున్నాడు నాకు అనుమానాలు అయితే రేవంత్ రెడ్డి మీద అయితే ఏర్పడ్డాయి. మరి అనుమానాలు పోవడం కోసం ఇంకా 200 రోజులు అయింది కాబట్టి ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది పూర్తిగా. ఈ 4.5 సంవత్సరాల్లో ఈ సోషల్ ఇంజనీరింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే పూర్తి స్థాయిలో the best CM అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇప్పుడు 6 నెలల కాలంలో కొన్ని నోటిఫికేషన్స్ అయితే, ఉద్యోగ నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయడం జరిగింది. అసలు పూర్తి కాకపోయినా కానీ కొన్ని అయితే నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరిగింది.
గ్రూప్ 1, గ్రూప్ 2 ఇచ్చారు.
సో ఎక్కడో ఒక చిన్న ఆశ అయితే ఉంది కదా నిరుద్యోగ వర్గాలు. ఇప్పుడు ఏ నిరుద్యోగ వర్గాలు 2023లో గట్టిగా పనిచేయబట్టే పెన్షన్లు తీసుకుంటున్నా, ఇంకే సంక్షేమ పథకాలు వస్తున్నా సరే మా మొహం చూసి ఈసారి కాంగ్రెస్ కోటేయండి, మేము నిరుద్యోగం అని చెప్పేసి వాళ్ళ ఇళ్లలో వాళ్ళను కూడా, కుటుంబ సభ్యులను కూడా ప్రభావితం చేసి నిరుద్యోగులు గంపకొత్తగా వేయించారు.
అవును, ఏపిచ్చారు.
ఇప్పుడు కొద్దో గొప్ప నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి. ఇవి ఆ సెక్టార్ను చల్లబరిచాయా లేదంటే ఇంకా కోపం పెంచాయా?
అంటే ఇక్కడ ఒక విషయం మాట్లాడుకోవాలి. రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే మొదటి నెలల్లోనే వైద్యానికి సంబంధించి నర్సింగ్ అంటే ఒక 1000 పోస్టులు ఇవ్వడం జరిగింది మీరు గమనిస్తే. అయితే అవి రేవంత్ రెడ్డి ఖాతాలోకి రావు, ఎందుకంటే అంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎగ్జామ్స్ రాసి అవన్నీ ఉన్నాయి కాబట్టి తర్వాత రిజల్ట్స్ వచ్చింది, ఫస్ట్ సెక్టార్లో ఇచ్చారు. దాని తర్వాత కానిస్టేబుల్స్ కూడా సేమ్గా టీఆర్ఎస్ గవర్నమెంట్ కిందకే వస్తాయి. అంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత నోటిఫికేషన్స్ ఇచ్చాడు, రీసెంట్ గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, కానీ ఉద్యోగాలు అయితే ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. వాస్తవానికి నిరుద్యోగులు ఎదురు చూస్తుంది ఏంటంటే జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తున్నారు. అంటే ప్రతి సంవత్సరం అనేది 2 లక్షల ఉద్యోగాలు తీసేస్తాను రేవంత్ రెడ్డి, బట్ చేస్తాడా చేయడా అనేది నమ్మకం పక్కన పెడితే ఏంటంటే ఇంకా రాలేదని ఎదురు చూస్తున్నారు. అట్ the same time గత కొన్ని రోజుల కిందట ఉద్యమకారులతో డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళలో వచ్చిన మాట ఏంటంటే ఉద్యమకారులకు అధికారంలోకి రాగానే ఉద్యమకారులకు 150 గజాల స్థలం ఇస్తాను ఒక హామీ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత 25,000 రూపాయల పెన్షన్ ఏదో కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఇంతవరకు దాని మీద కొంచెం ఆలోచన అంటే ప్రణాళిక అనేది రాకపోవడం అనేది కొంచెం ఆలోచన ఉంది. అట్ the same time ఆనాడు కేసీఆర్ చేసిన తప్పే ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు నాకు ఆలోచన ఉద్యమకారులు మొదలైంది. ఎందుకు? ఆ రోజు 2018లో నాకు ప్రతిపక్షం ఉండొద్దు అనే ఉద్దేశంతో కాంగ్రెస్లో గెలిచిన ఎమ్మెల్యేలందరినీ కూడా బీఆర్ఎస్లోకి తీసుకెళ్ళి కాంగ్రెస్ని జీరో చేయడానికి ప్రయత్నం చేసిన కేసీఆర్ ఇప్పుడు సేమ్, అప్పుడు ఆల్రెడీ 64 సీట్లతో గవర్నమెంట్ ఫామ్ చేశాడు. 64 సరిపోతాయి కదా, ఇంకెందుకు ఇబ్బంది, మరి బీఆర్ఎస్ వాళ్ళని ఎందుకు తీసుకొచ్చుకోవాలనే ఒక ఆలోచన. ఆ రోజు కేసీఆర్ ఎందుకు తీసుకొచ్చాడు? కాంగ్రెస్ని జీరో చేసిండు, నేనే నియంతలా ఉండాలని చూశాడు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ని కంప్లీట్గా జీరో చేస్తే రేపు పొద్దున రెండు జాతీయ పార్టీలు కొట్టుకుంటే మీరు అబ్జర్వ్, అప్పుడు తెలంగాణ అస్తిత్వం అనేది చచ్చిపోతుంది. అసలు తెలంగాణ అస్తిత్వాన్ని ఎందుకు చంపాలి? ఈరోజు ఎమ్మెల్యేలుగా ఉన్న, అంటే కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు తెలంగాణ రాష్ట్రం కోసం ఎందుకు ఉద్యమం చేశారు? మన సంపద మనం కాపాడుకోవాలి, మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి అనే ఒక ఉద్దేశంతో తెలంగాణలో జరిగింది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ బీఆర్ఎస్ను పూర్తిగా జీరో చేసే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా జీరో చేస్తే ఎవరికి లాభం? తెలంగాణ రాష్ట్రానికి ఏం లాభం ఉంటుంది? తెలంగాణ రాష్ట్రానికి ఏం లాభం ఉంటుంది బీఆర్ఎస్ని జీరో చేయడం వల్ల? అప్పుడు బీజేపీకి ఆజ్యం పూసినట్టు అవుతుంది. అప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు ప్రాంతీయ పార్టీ పూర్తిగా చచ్చిపోతే తెలంగాణ అస్తిత్వం అనేది పోతుంది కదా.
అంటే బీజేపీ కూడా బీఆర్ఎస్ మీదే కొట్లాడుతుంది తప్ప కాంగ్రెస్ మీద పెద్దగా ఫైట్ చేస్తున్నట్టు కనిపించట్లేదుగా.
అప్పుడు ఇప్పుడు మళ్ళీ అదే ఉద్యమకారులు వచ్చిన ఆలోచన ఏంటంటే తెలంగాణ అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి, బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా జీరో చేస్తే మళ్ళీ మొదటికి రాష్ట్రానికే ప్రమాదం ఏర్పడ.
కానీ మొన్న ప్రజలే జీరో చేశారు కదా మన పార్లమెంట్ ఎన్నికల్లో.
ప్రజలు జీరో చేయలేదు, తప్పది, ప్రజలు జీరో చేయలేదు.
ఒక్క సీటు కూడా ఇవ్వలేదుగా 17లో.
పార్లమెంట్ ఎన్నికల్లోకి వచ్చింది ఏంటంటే యాక్చువల్గా కాంగ్రెస్ వైఫల్యాలు ఎక్కువ ఉన్నాయి పార్లమెంట్ ఎన్నికల్లో. ఎందుకు నాకు ఒకనొక దశలో ఆలోచించింది ఏంటంటే రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్ నగర్, అదేవిధంగా తన సిట్టింగ్ స్థానం మల్కాజ్గిరి. ఆ రెండు స్థానాల్లో కనీసం ఒక స్థానంలో గెలవాల్సిన పరిస్థితి ఉండే, మన మహబూబ్ నగర్ గెలవాల్సిన పరిస్థితి ఉంటుండే. మరి పూర్తిగా ఎలక్షన్స్ వదిలేశాడన్న ఒక ఆలోచనలు కూడా ప్రజల్లోకి వచ్చినాయి ఎంపీ ఎలక్షన్స్. ఎందుకంటే బీజేపీకి ఉత్తర తెలంగాణలో బీజేపీ బలంగా ఉంది, గతంలో మనం మాట్లాడుకుంటే హైదరాబాద్లో కొంచెం బలంగా ఉందని మాట్లాడుకున్నాం. మరి 8 స్థానాలు సగం సగంకి వచ్చిరంటే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ని జీరో చేయడానికి, బీఆర్ఎస్ని జీరో చేయడానికి చేసిన ప్రయత్నంలోనే భాగంగా బీఆర్ఎస్ ఓట్లని బీజేపీకి ట్రాన్స్ఫర్ అయినాయి. మీకు అబ్జర్వ్ చేస్తే బీఆర్ఎస్ సిటీలో ఉన్న బీఆర్ఎస్ ఓట్లని బీజేపీకి ట్రాన్స్ఫర్ కావడం వల్లనే ఏమైంది, కంప్లీట్గా బీజేపీ షైన్ అయింది. కానీ ఈ 3 జిల్లాల్లో మాత్రం ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్లో మాత్రం కాంగ్రెస్, వరంగల్లో మాత్రం కాంగ్రెస్ బలంగానే ఉంది. కానీ బీఆర్ఎస్ అనేది జీరో కాకుండా ఉండడం కోసం జీరో చేయకుండా ఉండాలని ఉద్యమకారుల్లో ఆలోచన మొదలు స్టార్ట్ అయింది. ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజు కుటుంబ పాలన అన్నారు.
ఓకే.
నల్గొండలో ఇప్పుడు కుటుంబ పాలన జరుగుతుంది, మహబూబ్నగర్లో కుటుంబ పాలన జరుగుతుంది, అటు సైడ్ కరీంనగర్ పెద్దపల్లి సైడ్ కుటుంబ పాలన జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే అంటే ఒక కుటుంబ పాలన పోయి 4-5 కుటుంబ పాలనలు స్టార్ట్ అయింది. అంటే మిగిలిన వాళ్ళు నిజామాబాద్, మహబూబ్నగర్, హైదరాబాద్లో లేదా?
అంటే పంచ కులాలు పంచ కుటుంబాలు అనే ఒక అంశం మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న
సో ఇప్పుడు మీరు చెప్పిన 5 కులాలు ప్రస్తుతం అయితే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నాయా?
మారే అవకాశాలు ఉన్నాయి,
వ్యతిరేకంగా మారే అవకాశాలు.
ఎందుకంటే చూస్తే మొన్న క్యాబినెట్ కూర్పులో ఫెయిల్ అయ్యారు, కార్పొరేషన్లో ఫెయిల్ అయ్యారు, తర్వాత గవర్నమెంట్ సెక్టార్స్లో అఫీషియల్స్లో విషయంలో కొంచెం ఫెయిల్ అయ్యారు. రేపొద్దున ఇలానే ఈ ట్రెండ్ కంటిన్యూ పోతే ఏమవుతుందంటే 100%
ఎస్,
అది అవకాశం,
సో డేంజర్ బెల్స్ అయితే మోగుతున్నాయి.
డేంజర్ బెల్స్ స్టార్ట్ అవుతున్నాయి. జాగ్రత్త పడకపోతే ఏదైనా జరగవచ్చు. బట్ రేవంత్ రెడ్డి మీద తెలంగాణ ప్రజలకు పూర్తి స్థాయిలో విశ్వాసం ఉంది, దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అయితే 100% చేయాలి. ఇప్పుడు వచ్చిన ఆలోచనకి ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఏమవుతుందంటే ఏదైనా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.